డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను సంచలన కామెంట్ చేసిన కోడికత్తి శ్రీను. ముమ్మిడివరం మండలం తానేలంక గ్రామంకు చెందిన జనపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీను ఒక్కసారిగా హాట్ కామెంట్ చేశారు. శ్రీనివాస్ సోదరుడు సుబ్బరాజు మాట్లాడుతూ, నా తమ్ముడికి జరిగిన అన్యాయం ఏ సాధారణ దళిత కుటుంబంలో జరగకూడదు, ప్రజలకు న్యాయం చెయ్యాలని నా ఈ రాజకీయ నిర్ణయం తీసుకున్నాడని తెలిపారు. కోడికత్తి శ్రీను మాట్లాడుతూ, రాబోయే రోజులలో ఎలక్షన్కు ఏదో పార్టీ నుండి అవకాశం వస్తే అమలాపురం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుస్తాను అని ధీమా నాకుంది. నా దగ్గర ఒక్క రూపాయి లేదు ఖర్చు పెట్టడానికి, ప్రజలను నమ్మి నేను పోటీ చేస్తాను, నన్ను ఆశీర్వదించండి అంటూ వేడుకున్నాడు. ఒక్కసారి రాజకీయ రంగ ప్రవేశానికి సిద్ధమయ్యారు కోడికత్తి శ్రీను.
నేను జైలు నుంచి బయటికి రావడానికి ఎందరో ప్రజా హక్కు సంఘాల నాయకులు, అలాగే చాలామంది ప్రజలు కూడా నా కోసం ఎంతో కృషి చేస్తున్నారు, ఎంతో సానుభూతి కూడా తెలియజేసి నా కుటుంబానికి అన్ చాలా అండగా నిలబడ్డారు. అదేవిధంగా నేను కూడా నేను బయటకు వచ్చిన తర్వాత ప్రజలకి ఏదైనా చేయాలన్న ఉద్దేశం నాలో కలిగింది. ప్రతి ఒక్కరు వచ్చి నేను ఎన్నో ప్రజల్ని అందరినీ చూస్తూ ఉన్నాను. ప్రస్తుతం ప్రజా సమస్యల మీద ఎవరూ పట్టించుకోవట్లేదు. కనీసం సంక్షేమ సంక్షేమం అంటున్నారే తప్ప ప్రజల్ని ఎలా వృద్ధిలోకి తీసుకురావాలనే రాజకీయాలు మాత్రం ఆలోచించట్లేదు. ఈ రాజకీయాలను ప్రస్తుత నాయకులందరూ గతమనే సమాధుల మీద రాజకీయాలు చేస్తున్నారు. నేను మంచి భవిష్యత్తు, ప్రజలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలన్న ఉద్దేశంతో రాజకీయాలు చేయాలి అని అనుకుంటున్నాను. అందుకోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను. నా నా కోసం ప్రజలే ఏ విధంగా అయితే చేస్తున్నారో నేను కూడా అంతకన్నా ఎక్కువగా ప్రజలకు ఇవ్వాలి, ప్రజా సమస్యల మీద పోరాడాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి రావాలని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను ఈ మా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏదో ఒక అంటే అమలాపురం నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్నాను. ఏ పార్టీ టికెట్ ఇచ్చినా కానీ నేను పోటీ చేస్తాను. లేదు అని అంటే నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను. నా పోటీ చేసినప్పుడు నాకు ప్రజలు కానీ, ఇలాగే కొంతమంది నాయకులు కానీ వీళ్ళందరూ నాకు అండగా ఉండి నన్ను ఆశీర్వదించి నన్ను చట్టసభల్లోకి పంపితే ప్రజా సమస్యలు బలమైన గొంతుకతో వినిపించి మన సమస్యల మీద పోరాడి మన సమస్యలు తీర్చుకునే విధంగా నేను కృషి చేస్తాను తప్పకుండా.
నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే స్థానికంగా నిలబడి పోటీ చేయాలంటే అధిక మొత్తంలో ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు నువ్వు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నావా?
లేదు, నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఏమీ లేదు. లే కేవలం ఏంటంటే ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారు, ప్రజలు నన్ను సామాన్యుడిగా నన్ను చట్టసభల్లోకి పంపుతారన్న ఉద్దేశంతో మాత్రమే నేను రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. నా దగ్గర అయితే ఏమీ లేదు ప్రస్తుతానికి. నా అకౌంట్ కూడా సీజ్ చేస్తున్నారు, అందులో ఐదు వందలు ఉండేది. నా మీద ఎన్నో కట్టుకథలు, ఎన్నో తప్పుడు సమాచారం అనేది జనాల్లోకి వెళ్ళింది. అవన్నీ అవ వట్టి అవాస్తవాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జనపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి వాళ్ళ బ్రదర్ అండి నేను. ఈ రోజున మా తమ్ముడు రాజకీయ రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాడు. రాజకీయాల్లోకి రావాలని, ప్రజలకు సేవ చేయాలనే కోరిక మా తమ్ముళ్ళలో ఉందండి. మా మేము ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో విధాల అందరూ ప్రజలు చూశారు. అలాగే మేము పడ్డ కష్టానికి సానుకూలంగా ప్రజలు, ప్రజా సంఘాలు కూడా సహాయపడ్డాయండి. అదేవిధంగా రేపు సమాజంలో ప్రజలకు జరుగుతున్న అన్యాయాలు వాటి గురించి కూడా మా తమ్ముడు సమాజానికి ఉపయోగపడాలా. మే
మీ తమ్ముడు ఏ పార్టీ నుండి పోటీ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
ఆ పార్టీ ఈ పార్టీ కానీ కాదండి, ఏ పార్టీ నుంచి కేవలం ఒక సీట్ ఇచ్చినా పోటీ చేస్తా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో ముందుకొచ్చే అవకాశం ఉందంటారా?
ఉందండి. ఇప్పుడే రేపు రాబోయే ఎన్నికల్లోనే ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఏ పార్టీ నుంచి అయినా మమ్మల్ని ఆహ్వానించి మా తమ్ముడిని సీట్ ఇస్తే పోటీ చేస్తాడు. లేని ఎడల ఇండిపెండెంట్గా కూడా పోటీ చేసి ప్రజలకు సేవ చేయడం కోసం మా తమ్ముడు కృషి చేస్తాడని నేను.
ఈ జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం నుండి చేసే అవకాశం ఉందంటారు?
ఏ నియోజకవర్గం అంటే అమలాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేద్దామని మా తమ్ముడికి ఆలోచన.